హలో, ఈరోజు మనం semiya kesari తయారు చేయబోతున్నాం. యశు వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మంచి స్వీట్ కావాలి అంటే సింపుల్గా అయిపోయే స్వీట్. యశుకి మిల్క్ నచ్చదు, మిల్క్ లేకుండా ఏం స్వీట్ చేస్తాం? రవ్వ kesari ఆల్రెడీ మనం చేసేసాం, semiya kesari చేద్దాం. అయితే ఈ సేమియా డిసానో వాళ్ళది నేను తీసుకుంది. ఇది ఆల్రెడీ మంచి రోస్టెడ్ అనమాట, డైరెక్ట్గా చేసేయచ్చు, వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇన్ కేస్ మీ దగ్గర రోస్టెడ్ లేకపోతే కనుక కొంచెం నెయ్యి వేసి ఫస్ట్ సేమియాని బాగా వేయించుకోండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టాను, దీంట్లో మనం ఫస్ట్ నెయ్యి వేసుకోండి. ఇందులో జీడిపప్పు వేసి మంచిగా వేయించుకోండి. మీకు ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. నేను ఓన్లీ జీడిపప్పు వేస్తున్నాను. ఫస్ట్ జీడిపప్పుని వేయించి తీసి పక్కన పెట్టేసుకుందాం. సింపుల్, ఎక్కువ నెయ్యి కూడా లేకుండా చిటికెలో పది నిమిషాల్లో చేసుకునే స్వీట్ అన్నమాట. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలి. వేయించుకునే తీసి పక్కన పెట్టేద్దాం. నెయ్యి మటుకి అలాగే గిన్నెలోనే ఉండనివ్వండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో సేమియా వేసేద్దాం. ఆల్రెడీ వేయించినాయి కాబట్టి వేయించుకోవాల్సిన అవసరం లేదు. మీరు కనుక వేయించనివి అయితే కనుక ఇప్పుడు ఇలా మంచిగా నెయ్యిలో వేయించుకోండి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ కొలత ఏంటంటే మనం సేమియా ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాం కదా, రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఫస్ట్ సేమియా మొత్తం నీళ్ళలో ఉడకాలి. సేమియా ఉడకకుండా మటుకి మనం షుగర్ వేయొద్దు. షుగర్ వేస్తే ఇంకా సేమియా ఉడకడం ఆగిపోతుంది. సేమియానే కాదు, రవ్వ అయినా సరే ఏదైనా సరే మనం స్వీట్ చేసేటప్పుడు దేంతో అయితే స్వీట్ చేస్తున్నామో ఆ పదార్థం కంప్లీట్గా ఉడికిన తర్వాతనే మనం షుగర్ యాడ్ చేయాలి. అది మటుకి బాగా గుర్తుపెట్టుకోండి. ఓపెన్గానే కుక్ చేసుకోవాలి మనం, మూత పెట్టాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా సేమియా ఉడికిపోవాలి ఫస్ట్. ఇలా చూడండి, కంప్లీట్గా చక్కగా ఉడికిపోయి మొత్తం వాటర్ అంతా దగ్గరకు వచ్చేయాలి. కరెక్ట్గా ఒకటికి రెండు పోస్తే నీళ్లు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం సేమియా ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ కొలత. షుగర్ వేసేసి చక్కగా కరిగి సేమియాతో పాటు ఉడకాలి.
కరెక్ట్గా ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు షుగర్ ఉడికి దగ్గరగా రావాలి. ఇప్పుడు ఇందులో మీ దగ్గర ఉంటే కనుక కుంకుమ పువ్వు వాటర్ వేయండి, లేదా కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేసినా ఓకే. నేను కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది మటుకి కంప్లీట్ ఆప్షనల్ అండి, నచ్చితే వేయండి, లేకపోతే లేదు. ఇప్పుడు మొత్తం కుక్ చేసి దగ్గరగా రావాలి. ఇలా కాస్త దగ్గరకు వచ్చే టైంలో ఇందులో కాస్తంత ఇలాచి పొడి వేసుకోవాలి. షుగర్ మటుకి మీకు కావాలి అంటే కొంచెం తగ్గించుకోండి, మీరు తినే లెవెల్ని బట్టి వేసుకోండి. ఇలాచి పొడి వేస్తే ఆ సువాసన వేరు కదండి, ఏ స్వీట్ అయినా ఇలాచి పొడి పడాల్సిందే. అయితే ఇప్పుడు మనకి కొంచెము లైట్గా పల్చగా ఉంది కదా, స్టవ్ ఆఫ్ చేసి చల్లబడుతుంటే చిక్కగా అయిపోతుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఆహా, గుమ గుమలాడిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో జీడిపప్పు వేసేసుకోవాలి. ఇందులో ఇంకా మీ ఇష్టం ఏ డ్రై ఫ్రూట్స్ అన్నా యాడ్ చేసుకోండి. పిస్తా వేసుకోవచ్చు, బాదం వేసుకోవచ్చు, కిస్మిస్ వేసుకోవచ్చు. అంతే, ఇంకొక రెండు నిమిషాలు పెట్టేస్తే దగ్గరకు వచ్చేస్తుంది. అంతే, semiya kesari రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకుందాం. కంప్లీట్ చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలోనే మనం స్టవ్ ఆఫ్ చేయాలి. మరీ గట్టిగా అయిపోతే చల్లగా అయితే అసలు తినలేము. సో ఇది పర్ఫెక్ట్ ఉందన్నమాట. జీడిపప్పులు ఎక్కువ వేస్తే నాలాగా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది మూడు నాలుగు రోజులున్నా అస్సలు పాడవదు, ఎందుకంటే మనం పాలు వేయం కాబట్టి త్రీ ఫోర్ డేస్ హ్యాపీగా ఎక్కడికైనా వెళ్తే కూడా మంచిగా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. semiya kesari ఇలా తయారు చేయండి, అద్దిరిపోతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. బాయ్.